గుడ్ ఈవినింగ్, నమస్తే to all investors and traders. Today Mirror యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. సో ఇక్కడ నేను ఒక వాచ్ లిస్ట్ పెట్టానండి. ఇక్కడ నేను ఈ సంవత్సరానికి అంటే 2025కు ఒక 30 షేర్లు వాచ్ లిస్ట్ పెట్టుకొని ఈ షేర్ నేను ట్రేడ్ చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఇక్కడ నేను రెండు ఇండికేటర్స్ వాడాను. ఒక ఇండికేటర్స్ మీకు రోజు వార్త కూడా చెప్తాను. ఒక ఇండికేటర్స్ మూవింగ్ అవరేజెస్, రెండవది RSI. ఎప్పుడైతే RSI వీక్లో 55 above ఉంటుందో అండ్ మూవింగ్ అవర్స్ పైన ఉంటుందో అప్పుడు ఆ షేర్ను నేను ట్రేడింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మండే నాటికి ఏ షేర్లు ట్రేడింగ్కి అనుగుణంగా చెప్తాను. ఇది ఎటువంటి రికమెండేషన్ కాదు, బయింగ్ సెల్లింగ్, జస్ట్ నా అవగాహన కోసం. మీకు కూడా దీన్ని ఒక అవగాహన తెచ్చుకొని మీరు దీన్ని ఉపయోగించుకుంటాను భావిస్తాను నేను భావిస్తూ ఇక్కడ ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇక్కడ first Aadhaar housing finance. So Aadhaar housing finance ఇక్కడ RSI 56 ఉంది, అంటే 55 ఉంది కాబట్టి స్ట్రాంగ్ ఉన్నట్టు. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా అన్నిటి పైన ఉంది, 457 ఆల్మోస్ట్. సో ఇది మండే నాడు పెట్టడానికి అవకాశం ఉందని నా యొక్క ఆలోచన. నెక్స్ట్ బీడిఎల్. బీడిఎల్ ప్రస్తుతం 1842 ఉంది. దీన్ని RSI 75 ఉంది. ఈ వీక్లో ఎప్పుడైతే 55 ఉంటుందో స్ట్రాంగ్ ఉన్నట్టు. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఎప్పుడైతే 1340 తగ్గిందో ఇప్పుడు 1840 ఉంది. ఇది కంప్లీట్ ట్రెండింగ్లో ఉన్నట్టు. ఈ షేర్ కూడా మండే నాడు పెట్టడానికి అవకాశం ఉన్నట్టుగా ఒక ఆలోచన గుర్తించండి. బట్ ఒకసారి మార్కెట్ సెంటిమెంట్గా తగ్గుతుంది. తగ్గినా కానీ మళ్ళీ ఈ మూవింగ్ averages and RSI 55 దిగినంత వరకు కూడా మళ్ళీ తగ్గి పెరిగే అవకాశం ఉంటుంది. నేను ఇట్లా చాలాసార్లు గమనించాను. బట్ ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఎవరైనా తీసుకున్న తర్వాత కూడా తగ్గినా కానీ కొద్ది రోజులు నిలబడితే లేకుంటే యావరేజ్ చేసుకుంటే మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మళ్ళీ ఒకసారి చెప్పినా ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ కాదు, జస్ట్ నాకున్న ట్రేడింగ్ విధానాన్ని మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నా, గుర్తించండి. నెక్స్ట్ బెల్. బెల్ ప్రస్తుతం 363 ఉంది. ఇప్పుడు RSI వీక్లీలో 70 ఉంది. సో 55 ఎబో కన్నా ఎబో అంటే సూపర్. అలానే మూవింగ్ అవర్స్ పైనే ట్రేడ్ అవుతుంది. లాస్ట్ మూవింగ్ అవర్స్ 296 పైన ఉంది, అది గుర్తించండి. అండ్ బ్లూ స్టార్ ప్రస్తుతం 1560 ఉంది. బట్ ఇది RSI 36 ఉంది కాబట్టి మండే నాడు ఇది వీలు కాదు. అట్లనే మూవింగ్ అవర్స్ డౌన్ ఉంది, మీకు ఆల్మోస్ట్ డౌన్ ఉంది, అది గుర్తించండి. ఎప్పుడైతే RSI 55 above ఉంటుందో, నేను వీక్లో పెట్టాను, 55 అబోవ్ ఉన్నప్పుడే మనం ట్రేడింగ్ కోసం తీసుకోవాలి. అట్లనే మూవింగ్ అవర్స్ పైన ఉంటే ఈ రెండు సూట్ అయితే ఇంకా బ్రహ్మాండం సూపర్గా పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. నెక్స్ట్ సిడిఎస్ఎల్. సిడిఎస్ఎల్ ప్రస్తుతం 1498, RSI 53 ఉంది. అంటే 55 లేదు కాబట్టి కొద్దిగా ఇది ఉంది. ఇక్కడ కూడా మూవింగ్ యావరేజ్ కూడా 1408 ఆల్మోస్ట్ దాని దగ్గర ఉంది. అంటే RSI కొద్దిగా వీక్ ఉంది, అంటే 55 ఉండాల్సింది 53 ఉంది. ఈ మన మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంది, అది గుర్తించండి. సో సీజీ పవర్ 696 ఉంది. RSI ఆల్మోస్ట్ 59 ఉంది. బట్ ఇది RSI 55 ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. అట్లనే ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా 637 అబోవ్ ఉంది కాబట్టి ఇది మండే నాడు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. కొచ్చిన్ షిప్ యార్డ్ ప్రస్తుతం 2035, RSI 68 ఉంది, సూపర్ బాగానే ఉంది. అట్లనే కంప్లీట్ మూవింగ్ యావరేజ్ పైన దాటింది. అంటే ఎప్పుడైతే 1504 అయిందో ఇది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో వచ్చేసింది గుర్తించండి. నెక్స్ట్ కంకర్. మళ్ళొకసారి చెప్తున్నాండి, ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ కాదు. నేను చేసే ట్రేడింగ్ విధానం చెప్తున్నాను. ఈ 30 షేర్స్ నేను మొత్తం ఇయర్ మొత్తం ట్రేడ్ చేస్తాను. దాని కూడా బేస్ ఏంటంటే RSI and moving average. ఎప్పుడైతే RSI above 55 ఉండి మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో వాటిని ట్రేడ్ చేయడానికి ట్రై చేస్తాను షార్ట్ టర్మ్గా. అండ్ లాంగ్ రన్ కూడా ఉంచుకోవచ్చు. ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. కంకర్ ప్రస్తుతం 730 ఉంది. ఇప్పుడు RSI 49 ఉంది. సో ఈ మండే నాడు ట్రేడింగ్ చేయడానికి వీలు కాదు, ఎందుకంటే బిలో 55 ఉంది. అట్లనే ఇక్కడ మూవింగ్ యావరేజ్ 793 క్రాస్ కావాలి. సో ఎప్పుడైతే 793 RSI 55 cross అవుతుందో అప్పుడే పెరగడానికి అవకాశం ఉంటుందని నా యొక్క ఆలోచన. నెక్స్ట్ ఫోర్టిస్ హెల్త్ కేర్ ప్రస్తుతం 700 ఉంది. RSI 59 ఉంది, బాగానే ఉంది, పర్వాలేదు. అట్లనే మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ 672 క్రాస్ అయ్యి 700 ఉంది. అంటే ఈ రెండు మీట్ అవుతున్నాయి కాబట్టి మండే నాడు ఇవి పెరగడానికి అవకాశం ఉండొచ్చు. అండ్ గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ ప్రస్తుతము 1200, almost 1300. RSI కూడా 60 ఉంది, అబౌవ్ 55 ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. అట్లనే ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా 1204 క్రాస్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. అండ్ HAL Hindustan aeronautics ప్రస్తుతం 5127 ఉంది. RSI 68 ఉంది, సూపర్ బాగానే ఉంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది 4185. సో కంప్లీట్ ట్రెండింగ్లో ఉంది, గుర్తుండదు. ఎప్పుడైతే RSI above and RSI 55 above and moving average above ఉంటే ట్రెండింగ్లో ఉండి పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ HDFC bank ప్రస్తుతం 1934, RSI 65 బాగుంది, 55 బాగుంది. ఇది కంప్లీట్ మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. ఎప్పుడైతే 1809 క్రాస్ అయిందో అప్పటి నుంచి ట్రెండింగ్లో ఉన్నట్టుగా భావించండి. HDFC life ప్రస్తుతం 750 ఉంది. RSI 66 ఉంది. ఇది వీక్లో నేను వీక్లో బేస్ చెప్తున్నా, 60 ఉంది కాబట్టి ఇది కూడా సూపర్ అని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఎప్పుడైతే 681 క్రాస్ అయిందో అప్పటి నుంచి ట్రెండింగ్లో ఉందో గుర్తించండి. నెక్స్ట్ జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రస్తుతం 277, RSI 54 ఉంది. అంటే 55 ఉండొచ్చు కాబట్టి ఇది ట్రేడింగ్ చేయడానికి వీలు ఉండదు, 55 క్రాస్ కావాలి. సో 54 ఉంది గుర్తించండి. బట్ ఫండమెంటల్ కంపెనీస్ అన్నీ. అండ్ RSI కూడా ఇక్కడ 272 cross, sorry moving average cross అయింది, 277 క్రాస్ అయింది. కొద్దిగా కొద్దిగా పర్వాలేదు చెప్పుకోవచ్చు. బట్ ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ, ఇవన్నీ కూడా ముందు ముందు పెరగడానికి అవకాశం సరిగా గుర్తించండి. కిమ్స్ కూడా ప్రస్తుతం 640 ఉంది. RSI 57 ఉంది. RSI పర్వాలేదు, మనం మీట్ అవుతుంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా 640, ఆల్మోస్ట్ 644 క్రాస్ కావాలి. ఇప్పుడు 640 ఉంది. సో RSI బాగున్నా కానీ మూవింగ్ యావరేజ్ ఇంకా 644, ఇంకొక 4 రూపీస్ పెరిగితే ఈ రెండింటిని మీట్ అయ్యి పెరగడానికి అవకాశం ఉంటుందిగా ఉందని ఆలోచన. ఎల్ఐసి ప్రస్తుతం 857 ఉంది. RSI 52 ఉంది. అంటే 55 ఉండాల్సిన 50 కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా 857 కాబట్టి 867 ఇంకొక 6 రూపీస్ ఉంది, కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఫండమెంటల్ కంపెనీ ముందు ముందు ఈ రేట్లో కూడా మన కొద్ది కొద్దిగా తీసుకొని పెట్టడానికి అవకాశం చేస్తారు. ఇవన్నీ ఆల్మోస్ట్ అన్ని ఫండమెంటల్ కంపెనీగా గుర్తించారు. ఫస్ట్ LTC foods ప్రస్తుతం 370 రూపీస్ ఉంది. RSI 50 ఉంది. సో 55 లేదు, వీక్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఇంకా క్రాస్ కాలేదు. 37 ఆల్మోస్ట్ 370 ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ మీట్ అవుతుంది. బట్ RSI week ఉంది, గుర్తించండి. Next Nestle India. Nestle ప్రస్తుతం 2408, RSI మంచిగా ఉంది, 57. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ ఉంది. అన్ని మూవింగ్ averages 2330 cross అయ్యి 2408 అవుతుంది. సో మండే పెరగడానికి అవకాశం ఉంది, మా subject market condition. And next Narayana Hrudayalaya ప్రస్తుతం 1774, RSI 70 బాగుంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన కాసింది. ఎప్పుడైతే 1700 159595 cross అయింది కాబట్టి కంప్లీట్ ట్రెండింగ్ ఉంది, గుర్తించండి. Next Reliance industry. Reliance industry ప్రస్తుతం 1456, RSI 63 బాగుంది. ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయింది. ఎప్పుడైతే 1320 క్రాస్ అయిందో కంప్లీట్ ట్రెండింగ్లో ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ RVNL ప్రస్తుతం 410 ఉంది. RSI 53 ఉంది. కొద్దిగా వీక్ RSI మన వీక్లీలో 55 ఉండాల్సింది 53 ఉంది, 53 54. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయినట్టే 38384. బట్ మూవింగ్ కొద్దిగా RSI కొద్దిగా పుంజుకోవాలి. నెక్స్ట్ SBIN ప్రస్తుతం 792 ఉంది. RSI 53 ఉంది, వీక్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా 792 792 ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గర ఉంది. సో మూవింగ్ యావరేజ్ ప్రకారం పర్వాలేదు, బట్ RSI week ఉంది. Next Shriram finance. Shriram finance ప్రస్తుతం 665, ఇక్కడ RSI 56 బాగానే ఉంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది, 622 క్రాస్ అయ్యి 665 ఉంది. సో రెండు RSI and moving average రెండు మీట్ అవుతుంది. ఇది పెరగడానికి అవకాశంగా గుర్తించండి. Next Tata consumer. Tata consumer ప్రస్తుతం 1168, RSI 63 బాగుంది. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ 1063 క్రాస్ అయింది, కంప్లీట్ ట్రెండింగ్ ఉందని గుర్తించండి.
నెక్స్ట్ టాటా మోటార్స్. టాటా మోటార్స్ ప్రస్తుతం 730, RSI week ఉంది, 51 ఉంది, 55 లేదు. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా కాలేదు. ఎప్పుడైతే 757 క్రాస్ అవుతుందో, 760 50 767 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ వరుణ్ బేవరేజెస్ లిమిటెడ్. ప్రస్తుతం 501, RSI week ఉంది, 40 ఉంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలే. సో మండే నాడు ట్రేడింగ్కు పనికిరాదని ఆలోచన గుర్తించండి. ఎప్పుడైతే 547 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ వింధ్యా టెలిలింక్స్. ప్రస్తుతం 1570, RSI 48, week ఉంది. ఇది ట్రేడింగ్కు మండే నాడు పనికిరాదని నా ఒక ఆలోచన. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కాలే. ఎప్పుడైతే 1700, 1900 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. నెక్స్ట్ వోల్టాస్. వోల్టాస్ ప్రస్తుతం 1261, RSI week ఉంది, 40 ఉంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా డౌన్ ఉంది. ఎప్పుడైతే 1419 9 4 1419 cross అవుతున్నాయి ఇక్కడ ఇది పెరగడానికి అవకాశంతో గుర్తించండి. నెక్స్ట్ వీటీఎల్ అంటే వర్ధమాన్ టెక్స్టైల్. ప్రస్తుతం 4 500 రూపీస్ ఉంది. అండ్ RSI 56, పర్వాలేదు పర్వాలేదు. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైనే క్రాస్ అయ్యి 1492. ఇది మండే నాడు పెరగడానికి అవకాశం ఉంది. సో ఇట్లా మనము వీక్లీ మన RSI weekly బేస్లో 55 అబౌవ్ ఉండి అండ్ కంప్లీట్ నాలుగు మూవింగ్ యావరేజ్ పైన ఉంటే ట్రెండింగ్ ఉండి నెక్స్ట్ డే ట్రేడింగ్కు కొద్దిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. చాలా మటుకు అట్లా పెరిగే అవకాశం ఉంటుంది, ఒక తగ్గి పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి సో వీటిలో పెట్టి కొద్ది రోజు ఒక తగ్గినా కానీ నిలకడగా ఉండి తర్వాత పెరిగే అవకాశం ఉంది. లేదా కొద్దిగా తగ్గి 5 టు 10% తగ్గిన తర్వాత మీరు యావరేజ్ చేసుకోవాలి రిస్క్ ఫ్యాక్టర్ బట్టి. బట్ ఇది ఎటువంటి బయింగ్ సెల్లింగ్ రికమెండేషన్ కాదు. ఒక అవగాహన కోసము నా యొక్క వాచ్ లిస్ట్ను మీకు కొద్దిగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే ఇక్కడ చేయడం జరుగుతుంది. సో అది మీరు గ్రహిస్తారని భావిస్తూ, సో నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you.